క్రీస్తునందు మీకు శుభోదయం. దేవుని సేవించడం అనేది చాలా అర్జెంట్ విషయంగా మనం పరిగణించాలి. అంటే అగత్యముగా మనము దాన్ని ఎంచాలి. ఎందుకంటే ఈ లోకంలో మనకు అంటే దేవుని ఎరిగిన ప్రజలుగా దేవుని సేవించుట కంటే మరి ముఖ్యమైన సంగతి ఏదీ లేదు. అంతేకాదు, ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న జీవిత విధానాల్లో మరి ముఖ్యంగా దీనిని మనము ప్రగాఢంగా ఎంచాలి. దేవుని సేవించే విషయంలో మనం నిర్లక్ష్యము చేసిమా దానివల్ల కీడు చేయుట అనేది సంభవించును. మనం దేవుని సేవించలేని పరిస్థితిలో కీడు మాత్రమే చేయగలం. అప్పుడు మనము, మనకున్నది, మనకు సంబంధించిన వారందరూ కూడా కఠినమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. ప్రతిదినము మనము దేవుణ్ణి సేవించే విషయంలో అలక్ష్యంగా ఉండకుండా అది ఒక జ్ఞాపకంగా మన మనసులో మనం కలిగి ఉండి మన జీవితాలు దానిపై ఆధారపడినట్లుగా మనము ఉన్నప్పుడు దేవుణ్ణి మనము సేవించగలుగుతూ ఉంటాం. ఇదిగాక మనము మన జీవితాలకు, మన కుటుంబాలకు, మనకున్న వాటికి, వీటన్నిటికీ ప్రాముఖ్యతనిస్తూ వాటి కొరకు మనం జీవిస్తూ వాటిని నిత్యము మన ఆలోచనలో కలిగిన వారమైతే గొప్ప నష్టమును ఎదుర్కోక తప్పదు. ఈ రోజుల్లో క్రైస్తవులు చాలామంది దేవుణ్ణి సేవించలేకపోవడానికి కారణము ఈ లోకంలో బ్రతకటానికి నానా విధములైన మార్గమును వాళ్ళ యొక్క తలంపులను బట్టి ఎంచుకోవటమే. దేవుణ్ణి సేవించటంలో జీవితం సంపూర్ణమవుతుంది, స్థిరపడుతుంది, ఆనందమయంగా ఉంటుందన్న సంగతి వాళ్ళ హృదయాల్లోంచి మాయమైపోయింది. మనము మొదటి సమూయేలు గ్రంథము మనం చూసినప్పుడు 12వ అధ్యాయము 24వ వచనంలో సమూయేలు చాలా చక్కని మాట ఇశ్రాయేలు ప్రజలకు తెలుపుతున్నాడు. ఇది వాళ్ళ జీవితాంతము చేసుంటే ఇశ్రాయేలు ఎదుర్కొన్న నష్టములు, శాపములు, కష్టములు వారు వారి జీవితాల్లో ఎదుర్కొనేవారు కారు. ప్రతి వంశము కూడా దేవునిలో బలపడుతూ వాళ్ళు అంతకంతకు దేవుణ్ణి సేవించి మహింపరచు జనాంగంగా ఉండేవారు. అయితే 12వ అధ్యాయము 24వ వచనం ఇలాగంటున్నాడు, ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసినో అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము అంటున్నాడు. ఇది ఆవశ్యకము.
ఎవరైనా దేవుడు వాళ్ళ జీవితాల్లో వాళ్ళకి చేసిన కార్యములను వాళ్ళు చెప్పలేని పరిస్థితుల్లో, లేకపోతే వాళ్ళ జీవితాల్లో కార్యములు లేవు అన్నట్టుగా ఉంటే వాళ్ళ విషయంలో మనం ఏం మాట్లాడక్కర్లేదు. దేవుడు ఎవరి జీవితంలో గొప్ప కార్యములు చేశాడో వాళ్ళను ఉద్దేశించే ఇక్కడ గ్రంథం మాట్లాడుతుంది. ఇశ్రాయేలీలకు దేవుడు అనేకమైన గొప్ప కార్యాలు చేశాడు. అవన్నీ కూడా గ్రంథంలో అమర్చబడ్డాయి. మనం వాటిని నిత్యము చదువుతూనే ఉంటాం, వాటి గురించి మాట్లాడుకుంటూనే ఉంటాం. అలా మన జీవితాల్లో దేవుడు క్రీస్తు ద్వారా గొప్ప కార్యములు చేసి ఉంటే తప్ప మనము ఈ వచనంలో ఉన్న సంగతిని నెరవేర్చలేము. ఎందుకంటే దేవుణ్ణి సేవించడం అనేది మన జీవితాల్లో సఫలమవ్వాలి, నెరవేర్చబడాలి అంటే ఆయన మన కొరకు చేసిన గొప్ప కార్యములు ఉండి తీరాలి. వాటిని మనం జ్ఞాపకము చేసుకుని తీరాలి. లేకపోతే దేవుణ్ణి మనం సేవించలేము. చాలామంది దేవుని యొక్క సహాయములు మర్చిపోతూ ఉంటారు. అంటే ఆపత్కాల సమయంలో దేవుని యొద్ద వాళ్ళు సహాయం పొంది, సహాయము తీరిన తర్వాత దేవుణ్ణి క్రమేణంగా నెమ్మదిగా వాళ్ళు మర్చిపోతూ ఉంటారు. మర్చిపోయి మళ్ళీ కష్టం వచ్చినప్పుడే దేవుడు సహాయం చేయాలన్న పరిస్థితిలో వాళ్ళు జీవిస్తూ ఉంటారు. ఈ లోక సంబంధమైన వాటితో వాళ్ళు మునిగిపోయి వాటిని బట్టి జీవిస్తూ ఆనందిస్తూ వాళ్ళ జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. ఎవరైతే దేవుడు చేసిన కార్యములు జ్ఞాపకము చేసుకోగలిగే పరిస్థితిలో ఉంటారో, ఎవరైతే అటువంటి గొప్ప కార్యములు పొంది ఉన్నారో వాళ్ళు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈ భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళు నిష్కపటముగా దేవుణ్ణి వారి హృదయముతో వాళ్ళు సేవించడం అనేది ఆవశ్యకము అంటున్నాడు. అంటే ఇది చాలా అర్జెంట్ మ్యాటర్గా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మనము క్షేమంగా ఈ భూమి మీద జీవితాన్ని మనం పూర్తి చేయాలన్నా, లేదు అంటే మనము దేవుని విషయంలో మనకున్న స్వేచ్ఛతో ఆయన్ని ఆరాధించాలన్నా, మన జీవితాల్లో మనం ఆశపడిన వాటిని మనము పొంది వాటిని జరిగించుకోవాలి అన్న వీటన్నిటికీ కూడా దేవుణ్ణి సేవించడం అనేది చాలా అగత్యము. అంతేకాదు, ముఖ్యంగా పాపముకు దూరంగా ఉండాలి అంటే, దేవుని ఉగ్రతను మనం పొందకుండా ఉండాలి అంటే మనము దేవుణ్ణి సేవించుట అగత్యము.
చాలామంది దేవుడు చేసిన గొప్ప కార్యములను జ్ఞాపకం చేసుకోరు, వాటిని గురించి మాట్లాడుకోరు, వాళ్ళ కుటుంబాల్లో వాటిని గురించి ప్రస్తావించుకోరు. దేవుడు చేసిన కార్యములు కొందరికైతే అసలు అవి ఎలా ఉంటాయో కూడా తెలియకుండానే క్రైస్తవులుగా జీవించేస్తూ ఉంటారు. దేవుని చేసిన కార్యములు వాళ్ళ జీవితాల్లో ప్రత్యక్షంగా లేనప్పుడు, వాళ్ళు దేవుని నుండి ప్రత్యక్షంగా పొందనప్పుడు, వాళ్ళు దేవునితో అన్యోన్య సహవాసము కలిగి ఉండనప్పుడు ఇలాంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మనం ఎప్పుడూ కూడా దేవుడు మన కొరకు గొప్ప కార్యములు చేయవలనే ఆలోచనతో మనము నిండి ఉండాలి. వాటి కొరకు వేగిరపడుతూ ఉండాలి. వాటి కొరకు ఆయనకు మనం విజ్ఞాపన చేసుకుంటూ మనము మొరపెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇశ్రాయేలీలకు దేవుడు ఎన్ని కార్యములు చేసినప్పటికీ కూడా మొరపెట్టేవారు ఉన్నారు కాబట్టే దేవుడు ఆ కార్యములన్నీ వాళ్ళకు చేశాడు. అయితే వాటిని జ్ఞాపకము చేసుకుని దేవుణ్ణి సేవించమంటున్నాడు. మనం ఎప్పుడైతే దేవుని వల్ల జీవిస్తున్నామో మన జీవితంలో ప్రతిదీ కూడా దేవుని వల్ల సాధ్యపడాలి. మన జీవితంలో మనం పొందే ప్రతిదీ కూడా దేవుని వల్ల పొందినది అయి ఉండాలి. అంతేకాని ఈ లోక సంబంధంగా మనుషుల యొక్క ప్రమేయంతో మనం పొందుచున్నామంటే దేవుణ్ణి సేవించే విషయంలో మనం వెనుకబడిపోతాం. శరీర సంబంధంగా లేదా శరీరం మందు ఆయన సేవిస్తాం, కానీ హృదయముతో నిష్కపటముగా, పాపము లేని వారముగా, యుక్తి లేని వారముగా ఆయనను మనము సేవించడం అనేది జరగదు. ఇలాగ జరిగినప్పుడు మనకు క్షేమము అనేది చాలా దూరం అవుతూ ఉంటుంది. అది మన జీవితాల్లో ఎప్పుడూ కూడా బాధను, కష్టమును, వేదనను, అవమానమును మిగిల్చుతూనే ఉంటుంది. ఇది తప్పించుకోవాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయంతో ఆయనను ఈ క్షణం నుండి సేవించుట జరిగించాలి. పరిశుద్ధుడగు తండ్రి, కృపగల దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన, మనుషులంగా మేము బలహీనులు, అనేక మార్లు నిన్ను బాధ పెట్టినవాడు. నాయన, ఆయనను మమ్మల్ని కుమారుని ద్వారా క్షమించుచు మమ్మల్ని బలపరచు, మా బలహీనతలు అపరాధములు మాకు తెలియజేయచ్చు. మేము నీ తట్టు తిరగాలన్న ఆశతో నీ వాక్యం ద్వారా మమ్మల్ని ఎల్లప్పుడూ బలపరచుచు హెచ్చరించుచు నాయన, నీ కనికరం ఎంత గొప్పదో మాకు తెలియజేయచ్చు. మీకు స్తుతులు స్తోత్రాలు. దేవా, మరి నిన్ను నిత్యము సేవించే వారముగా, అది మాకు అగత్యముగా ఎంచిన వారముగా ఉన్నట్లు సహాయం చేయండి. మా జీవితంలో ఉన్న అన్నిటినీ కూడా మేము ఆలోచన చేసినప్పుడు నిన్ను సేవించకపోతే మేము ఎట్టివారము, ఏమైపోదుమో అనే తలంపుతో మేము మీ యొక్క సన్నిధికి మరి వేగరముగా వచ్చి అనుదినము నిన్ను సేవించి వారు ఉండుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.